Hello friends, welcome to my channel Ssk Recovery. దగ్గర డబ్బులు ఉంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello
Hello
sir, నమస్తే అండి.
నమస్తే.
సార్, పూనావాలా ఫైనాన్స్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాను సార్.
పూనావాలా నుంచా?
అవునవును సార్.
చెప్పండి.
సార్, అది లోన్ పెండింగ్ ఉంది కదా సార్.
ఎంతుంది?
ఏంటి సార్?
ఎంతుందండి అమౌంట్?
97,000 ఉంది సార్.
97,000 ఉందా? ఓకే.
ఎస్ సార్.
మీరు అంటే ఈ మంత్ వీలు కాదు, నెక్స్ట్ మంత్ పే చేస్తే ప్రాబ్లమా?
ఏంటి సార్?
ఈ మంత్ పేమెంట్ కాదు, నెక్స్ట్ మంత్ చేస్తాను.
ప్రాబ్లం ఏంటి సార్? అంటే ఆల్మోస్ట్ 1 ఇయర్ పైనే చేశారు కదా సార్. 1 ఇయర్ 8 మంత్స్ పైనే ఉంది మీది.
అవునా?
ఈఎంఐస్ ఆఫ్ కూడా.
ఓకే, మనం సెటిల్మెంట్ చేపిస్తే ఎంత లేకపోతుంది చెప్పండి?
మీకు సెటిల్మెంట్ 50,000 అయితే అవుతుంది సార్.
అబ్బా, ఎంత ఉందండి అవుట్ స్టాండింగ్?
ఏంటి సార్?
అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
అవుట్ స్టాండింగ్ మీకు టోటల్గా 97,000 ఉంది సార్.
50,000 అంటున్నారు, 97 ఉంది అంటున్నారు. అవుట్ స్టాండింగ్ ప్రిన్సిపల్ ఎంత ఉంది?
నేను 50% నేను మీకు హాఫ్ ఇచ్చి మరి 50% అయితే చేయగలను సార్.
ఆహా, ప్రిన్సిపల్ ఎంత ఉంది? Principal. Hello.
1 minute sir, చెప్తాను. 1 minute, 1 minute sir, చెప్తున్నా.
ఓకే.
మీరు 1 lakh loan తీసుకున్నారు కదా సార్, అది 24 టెన్యూర్.
యాక్చువల్లీ నాది మల్టిపుల్ లోను, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇప్పుడు నేను అది చెక్ చేసుకోవాలి, మొత్తం చెక్ చేసుకోవాలి.
1 lakh loan తీసుకున్నారు సార్. అదే అవునవును, 1 lakh loan తీసుకున్నారు, 24 months tenure.
మ్హూ.
దాంట్లో మీకు ఈ స్టేట్మెంట్ కావాలంటే నేను స్టేట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాను సార్. ఎన్ని ఈఎంఐస్ కట్టారు, ఏంటి, ఎంత చెక్ బౌన్సెస్ పడ్డాయి అనే స్టేట్మెంట్ ఉంటుంది.
ఉమ్,
నేను ఆ స్టేట్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాను నేను మీకు.
ఉమ్. ఓకే. మీరు యాక్చువల్లీ మీకు ఒక విషయం చెప్పాలండి. మీరు యాక్చువల్లీ ఫస్ట్ మీరు ఓపెనింగే మీరు తప్పిచ్చిరండి.
సార్ చెప్పండి.
మీరు ఓపెనింగ్ కరెక్ట్ ఇవ్వలేదు మీరు.
ఓపెనింగ్ చెప్పండి sir.
First మీరు కాల్ చేయండి, మీరు గుడ్ ఈవినింగ్ అన్నారు, ఓకే, అర్ధకైతే ఓకే. కానీ మీరు కస్టమర్ పేరు చెప్పలేదు, అవుట్ స్టాండింగ్ ఎంత ఉందో చెప్పలేదు, మీరు మీ పేరు చెప్పలేదు. మీరు జస్ట్ పూనా వాళ్ళ నుంచి మాట్లాడుతున్నామండి, మీది ఇంత ఉందని చెప్తున్నారు. చిన్న
Yes yes sir. Okay okay, sorry sir, sorry for that.
మీరు ఓపెనింగే correct తీయలేదు.
లేదు లేదు సార్, సారీ సారీ సార్.
మీకు అర్థమైంది కదా నేను చెప్పాలి, నేను ఏం చెప్దాం అనుకుంటున్నాను.
అర్థమైంది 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 సార్, అర్థమైంది.
ఇప్పుడు నా బదులు మా ఫ్యామిలీ మెంబర్లో రెస్పాన్స్ ఇచ్చినా కానీ మీరు ఇదే చెప్తే ఎట్లా ఉంటుంది చెప్పండి. వాళ్ళకి తెలుసో తెలీదు, మనకు తెలియదు కదా.
ఓ అదే అదే సార్, అదే
మనకి యాక్చువల్లీ థర్డ్ పార్టీకి అన్నది మనకి డిస్క్లోజ్ చేయకూడదు మన అకౌంట్ డీటెయిల్స్ లోన్ గురించి.
అదే సార్, అదే.
మీ పేరండి?
Taj sir, Tajuddin.
Taj.
Yes yes sir.
Okay, మీరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్?
విజయవాడ ఆఫీస్ నుంచి సార్.
విజయవాడ నుంచా? మరి మీరు కస్టమర్ పేరు కూడా చెప్పలేదు మీరు.
Yes sir. కస్టమర్ పేరు శ్రీనాథ్ సార్.
శ్రీనాథ్, ఓకే. చలో చెప్పండి, మీరు ఎంతలో సెటిల్మెంట్ అయిపోతుంది నాకు?
50% అయితే సెటిల్మెంట్ అవుతుంది సార్.
చూడండి, ఇప్పుడు రైట్ ఆఫ్ అకౌంట్ అండి అది.
సార్ అది ఇంకా రైట్ ఆఫ్ అంటే ఇంకా కష్టం సార్ అది.
ఇప్పుడు ఒక విషయం చెప్పాలనా, మీరు అదే ఎన్పిఏ అకౌంట్ ఉంటే మీరు చెప్పొచ్చు, ఎన్పిఏ కదా సార్, కష్టం సార్, బకెట్స్లో ఉంటే బకెట్స్ కదా సార్, కష్టం సార్ అని అనొచ్చు మీరు.
చెప్పండి చెప్పండి సార్.
రైట్ ఆఫ్ అకౌంట్ కూడా మీరు కష్టం అంటే నేను ఏం చెప్పాలి చెప్పండి? చెప్పండి మీరే.
అదే సార్,
ఇప్పుడు రైట్ ఆఫ్ తర్వాత వింటేజ్ పోతుంది, వింటేజ్ అకౌంట్ సార్, కష్టం సార్ అంటారు. మీకు అర్థమవుతుంది కదా
అర్థమైంది సార్.
మరి. చెప్పండి, మీరు ఎంతలో చేస్తారు చెప్పండి. ఒకవేళ మనకు ఓకే అనిపిస్తే సెటిల్ చేయించేద్దాం.
సార్ అయితే ఒక్క 2 minutes sir, నేను మేనేజర్ గారికి ఇస్తాను, ఒకసారి ఆయనతో మాట్లాడదురు కానీ.
మీరు ఇవ్వండి, నేను లైన్లో ఉంటాను.
Okay okay sir.
Hello
Hello.
Sir చెప్పండి. హలో,
మీరే చెప్పాలండి, నేను సెటిల్మెంట్ గురించి అడుగుతున్నాను, ఇక మీరే చెప్పాలి ఎంత ఇవ్వగలుగుతారో.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి, నేను చెక్ చేస్తాను. మీరు ఎంత విల్లింగ్ ఉన్నారు పేమెంట్ చేయడానికి? మీరు ఎంత విల్లింగ్ ఉన్నారు?
చెక్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోండి, మీకు మీ దగ్గర ఉంటుంది కదా మొత్తం డీటెయిల్స్, డేటా మొత్తం ఉంటుంది కదా.
నేను అనేది మీరు ఎంత విల్లింగ్ ఉన్నారు సార్ అని చెప్పేసి అంటున్నాను సార్.
బిల్డింగా
మీరు ఫలానా విల్లింగ్ అంటారు అంటే మీరు ఎంత కట్టగలరు అంటున్నారు.
నేను 5,000 కూడా అనొచ్చండి, 10,000 కూడా అనొచ్చండి.
20 దినాకా?
ఇప్పుడు సెటిల్మెంట్కి పోతున్నప్పుడు నేను తక్కువనే అనుకుంటా కదండి. నా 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 సివిల్ ఎప్పుడైతే స్పాయిల్ చేద్దాం అనుకున్నప్పుడు నేను తక్కువనే అనుకుంటాను.
అవును సార్, నేను అనేది ఏంటంటే సార్, నేను
అదే మీ టెలికాలర్ 50% అంటేనే జర చెక్ చేసుకోండి అన్న నేను.
చెప్పేది చెప్పేది ఓకే సార్.
50% అంటే చెక్ చేసుకోండి అన్నారు సార్. నేను అనేది ఏంటంటే మీరు ఎంత విల్లింగ్ ఉన్నారని అడుగుతున్నానంటే సార్, మీరు ఇంత అని చెప్పేసి ఒక ఫిక్స్ అవుతారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 1 lakh ఉంది, లేదా ఒక 2 lakh ఉంది, నా దగ్గర ఇంతవరకు కట్టగలనండి అని చెప్పేసి అలా ఒక సర్టెన్ ఉంటుంది కదా. సో అలా ఏమైనా ఫిక్స్ అయ్యి ఉన్నారా మీరు అంటున్నాను.
అంటే నార్మల్లీ మీరు ఒక అమౌంట్ నాకు చెప్తే నేను కట్టగలుగుతానో లేనో నాకు తెలుస్తుంది కదా, అది నేను చెప్పేది.
అలా అంటారా? యాక్చువల్లీ వచ్చేటప్పటికి మీ టోటల్ అవుట్ స్టాండింగ్ వచ్చేటప్పుడు
మరి ఇప్పుడు 50%, ఒక నిమిషం సార్. ఇప్పుడు సార్ ఏమన్నారు, 50% 50,000కి ఇస్తున్నారు, కుదరదు అని చెప్పేసిన నేను, కాదని చెప్పిన. సేమ్ అలా ఇక తర్వాత చూడండి అన్నా నేను, రైట్ ఆఫ్ అకౌంట్. ఇప్పుడు మీరు నాకు చెప్తే దాన్ని బట్టి నేను చెప్తాను మీకు అవుతుందా లేదా అని. ఆల్రెడీ 1 year అవుతుంది కదా.
అవును, 1.5 year అయింది.
ఓకే, 1.5 year అవుతుంది.
సరే ఆగండి, నేను కాల్ బ్యాక్ చేస్తాను ఒకసారి. లీస్ట్ అండ్ లీస్ట్ మళ్ళీ సార్, మళ్ళీ ఇంకా మీరు అంతేనండి ఇంతేనండి అనకండి.
మీరు నాకు మీరు అమౌంట్ కూడా చాలా తక్కువ.
నేను డైరెక్ట్గా నేను అసలు ఎంత వస్తుంది అదే సార్ నేను అనేది ఏంటంటే మొత్తం నేను ఎగ్జాక్ట్ ఎంత వస్తుంది ఏంటి, ఇంక లీస్ట్ ఇంకా దాంట్లో కనుక్కొని మీకు చెప్తాను. ఇంక దానికి ఓకే అంటే కనుక మనం వెయిట్ చేద్దాం.
Okay, done done.
ఓకేనా? Okay sir.
Hello hello Srinath గారు, good afternoon sir.
Hello hello, good afternoon.
Sir అదే సార్ 4 o'clock call back చేయమన్నారు కదా మీరు.
కాదు, ఇంతకుముందు మీరు ఏ పేరు అన్నారు నాకు అర్థం కాలేదు.
శ్రీనాథ్ గారు అన్నాను సార్.
చెప్పండి చెప్పండి. అది దేని గురించి నాకు చక్కగా గుర్తు రాలేదండి.
సార్
దేని గురించి కాల్ చేయమన్నా మీకు?
SBI నుంచి కాల్ చేస్తున్నామండి.
ఓకే, నేను సెటిల్మెంట్ అన్నా కదా మీకు.
అవును సార్, అవును సార్.
మీరు అమౌంట్ చెప్పలేదు, నేను చెప్పిన అమౌంట్.
సార్ అదే సార్ 34,500 అండి లాస్ట్ అమౌంట్ అదే సార్.
అవునా? నేను మీకు అమౌంట్ చెప్పాను కదా, నేను ఏదో 18 20 చెప్పి ఉంటా మీకు.
అవును సార్. సార్ అది అమౌంట్ అంత అమౌంట్ వస్తే ఇవ్వడానికి మాకు ఇబ్బంది ఏం లేదు సార్. బట్ మా సార్తో మాట్లాడితే ఇచ్చిన అమౌంట్ లాస్ట్, దానికన్నా తక్కువ అమౌంట్ రాదు అని ఫైనలైజ్ చేసి చెప్పేశారు సార్.
అవునా?
అవును సార్.
అయ్యో, నా దగ్గర అంత అమౌంట్ ఇప్పుడు ప్రజెంట్ లేదు. ఒక
సరే సార్, ఇప్పుడు మీరు మీ దగ్గర ఎంత అమౌంట్ ఉంది సార్?
నేను మీకు ఒక విషయం చెప్పాలనా? ఇప్పుడు నా దగ్గర ఎంత అమౌంట్ ఉంది అది నాకు ఇంపార్టెంట్ కాదు.
చెప్పండి.
నాకు ఇంపార్టెంట్ ఏంటంటే నేను ఓటీఎస్ చేయాలి. ఓటీఎస్ అంటే తెలుసు కదా మీకు?
సార్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మీ దగ్గర అమౌంట్ తక్కువ ఉంటే.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా నాకు అర్థమైపోయింది. మీరు ఒక పని చేయండి, ఇప్పుడు ఈ అమౌంట్ కట్టండి, తర్వాత మిగతా బ్యాలెన్స్ మీరు తర్వాత కట్టుకోండి అంటున్నారు మీరు కదా.
అంతే కదా సార్.
కానీ నేను అట్లా వెళ్ళను. నేను ఒక్కటిసారే వన్ టైం సెటిల్మెంటే చేపిస్తా ఓటీఎస్.
సార్ వన్ టైం అంటే మీరు చెప్పిన అమౌంట్కి రావడం లేదని చెప్పాను కదా సార్. మీరు వన్ టైం వన్ టైం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ అమౌంట్కి రావడం లేదు కదా సార్ అక్కడ.
సరే, ఒక పని చేయండి,
చెప్పండి. చెప్పండి.
మీరు ఒక 2 or 3 days ఆగుతారంటే ఆగండి, నేను చూస్తాను. వేరే వేరే దగ్గర ఏమైనా అమౌంట్ నాకు అరేంజ్మెంట్ అవుతుందా?
మీరు ఒక 2 or 3 days తర్వాత కాల్ చేయండి నాకు, ఓకేనా?
సరే సార్, సరే 2 or 3 days wait చేస్తారు. మీ దగ్గర ఉన్న అమౌంట్ ఇప్పుడు క్లియర్ చేసుకోండి. Remaining amount 2 or 3 days next time దొరుకుతుంది మీకే సార్. ఇప్పుడు పెట్టే కొద్దీ పెంచుకుంటూనే పోతుంది సార్, అది అర్థమవుతుందా? అప్పుడు మీకు మళ్ళీ మీ సెటిల్మెంట్ మళ్ళీ ఈ అమౌంట్ కూడా దొరకదు, అందుకని చెప్తున్నాను
ఏం పేరు మీది?
సార్.
మీ పేరు?
నా పేరు మొహమ్మద్ సార్.
మొహమ్మదా?
అవును సార్.
మొహమ్మద్, ఒక విషయం చెప్తా నేను, అర్థం చేసుకో.
సార్ చెప్పండి సార్.
నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అర్థం చేసుకో, సరేనా? నేను OTSA చేద్దాం అనుకుంటున్నాను, అంటే వన్ టైం సెటిల్మెంట్.
చెప్పండి.
నేను తుకుడాలు తుకుడా అబ్బా ఫస్ట్ మొత్తం నేను చెప్పేదే తినబ్బా.
ఓకే సార్, మీరు చెయ్యండి, నేను కాదని చెప్పలేదు.
నేను ఏమంటున్నానంటే నేను OTSA చేద్దాం అనుకుంటున్నాను, ఒకటేసారి పేమెంట్ చేద్దాం అనుకుంటున్నాను. తుకుడాలు తుకుడాలు అయితే నేను చెయ్యను, ఒక్క రూపాయి కూడా చేయ. అర్థమవుతుందా? ఒక్క రూపాయి కూడా చేయను నేను తుకుడాలు తుకుడాలు. ఎంత నాకు కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను, కన్విన్స్ చేయలేవు, ఇంపాసిబుల్ అది. ఓకేనా? నాకు ఒక 3 days తర్వాత కాల్ చేయి, నేను మీకు చెప్తాను. ఒకవేళ మనకు వినమ్మా
సార్ 3 days అంతే, ఈ అమౌంట్ అయితే రాదు సార్, ఈ అమౌంట్ రాదు సార్.
ఓకే, రాకపోతే ఒక పని చేయి, RTP mention చేసి కేసుని క్లోజ్ చేసేయి.
ఆర్టీపీ దేనికి సార్? మీరు వాడిన అమౌంట్ కూడా మీరు కట్టడం లేదు మీరు.
సరే అమ్మా, సరే ఒక్క నిమిషం.
చెప్పండి ఇప్పుడు మీరు వాడిన చెప్పండి సార్, మీరు చెప్పండి చెప్పండి.
ఇప్పుడు ఒక మాట చెప్తా. ఒకవేళ కాకపోతే RTP mention చేసి నేను నెక్స్ట్ ఏజెన్సీలో నేను చూసుకుంటాను, ఓకేనా? No issue.
Sir అలా కాదు సార్, ఒక నిమిషం నేను చెప్పేది నెక్స్ట్ ఏం సార్ అంతా కాదు సార్, అర్థమవుతుందా? మీరు కడతా అన్నారు, మీరు అడిగిన దానికి అమౌంట్కి అంత రాదు అడిగి అటు ఇటు చేయించాము. మీ దగ్గర ఎంత ఉందో కట్టండి, 2-3 రోజులు అంటారు, మీరు రిమైనింగ్ పే చేసుకోండి సార్. ఇప్పుడు ప్రతిదానికి మీరు ఇప్పుడు మీ ఫేవర్ కానీ చేయిస్తున్నారు కదా, మరి ప్రాబ్లం ఏంటి చెప్పండి?
నేను ఒక పని ఒక
మిమ్మల్ని నేను పార్ట్ పేమెంట్ చేయండి అని చెప్పడం లేదు సార్. మీ ఇప్పుడు మీ దగ్గర ఉన్నది ఎంతో నేను సెటిల్మెంట్ రేస్ చేస్తాను.
ఈ విషయంలో నాతోనే మాట్లాడి వేస్ట్, కన్విన్స్గా చేయలేవు.
వేస్ట్ అంటే మరి పేమెంట్ కట్టండి సార్. వేస్ట్ అంటే మరి పేమెంట్ కట్టండి. వేస్ట్ అంటే మీరు కన్విన్స్ అవ్వను అంటే అంతా మీరు మాట్లాడితే చెప్పాలి మాడాలి కదా సార్.
నేను కట్టలేను, నేను ఒకటేసారి కడతాను, సరేనా?
ఒకేసారి కట్టాలంటే ఇప్పుడు కట్టండి సార్. మరి ఒకేసారి ఇన్ని రోజులు నుంచి ఏం చేస్తున్నారు మరి చెప్పండి? చెప్పండి ఏం చేస్తున్నారు మరి ఇన్ని రోజుల నుంచి కట్టకుండా?
గాడిదలు కాస్తున్నా,
సర్లేదు సార్, మీ వర్క్ మీకు ఉంటుంది, అది నాకు అనవసరము.
గాడిదలు కాస్తున్నా. ఇప్పుడు ఏంది చెప్పు, నీకేమైనా ప్రాబ్లమా?
మరి పేమెంట్ కట్టండి సార్, పేమెంట్ కట్టమని చెప్తున్నాను.
ఇప్పుడు నేను కట్టను, ఇప్పుడు నేను 3 daysలో కడతాను, నా ఇంత కట్టను. ఏం చేసుకుంటావో చేసుకో, ఏం చేస్తావు నువ్వు, ఏం చేస్తావు చెప్పు.
ఏం సార్ ఏం చేస్తారు మరి? ఎందుకు వాడారు సార్ కార్డు? మరి కార్డు దేనికి వాడారు సార్?
నా ఇష్టం, నా ఇష్టం, నా కార్డు నా ఇష్టం.
మరి కార్డు దేనికి వాడారు? అది మీ అమౌంట్ కాదు కదా.
నువ్వు ఎవరు, నువ్వు ఇచ్చినావా?
బాగోదు.
నువ్వు ఇచ్చినావా కార్డు? బ్యాంక్ ఇచ్చింది కదా, బ్యాంక్ ఇచ్చింది కదా, మళ్ళీ నువ్వు ఎందుకు నువ్వు ప్రెస్ చేస్తున్నావు?
అదే సార్, అదే మాట నేనంటే బాగోదు అన్న. అదే మాట బ్యాంక్ అమౌంటే సార్ కట్టమంటున్నా, బ్యాంక్ అమౌంటే కట్టమంటున్నా, బ్యాంక్ అమౌంటే కట్టమన్నా, బ్యాంక్ అమౌంటే కట్టమంటున్నా సార్.
నీ ఎంప్లాయీ చెప్పు నాకు, నీ ఎంప్లాయీ చెప్పు. సరే, నీ ఎంప్లాయీ, నీ ఏజెన్సీ పేరు చెప్పు ఫస్ట్ నాకు.
సార్ అమౌంట్ కట్టరు కాదు, అమౌంట్ కట్టరు, మళ్ళీ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు సార్?
నీ ఏజెన్సీ పేరు చెప్పు నాకు. నీ ఏజెన్సీ పేరు చెప్పు.
కాదు సార్, అమౌంట్ కట్టడం లేదు మళ్ళీ ఇవన్నీ సార్.
నీ ఏజెన్సీ పేరు చెప్పు నాకు. నీ ఏజెన్సీ పేరు చెప్పు నాకు.
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు అరిచినంత మాత్రాన ఒక్క నిమిషం సార్.
నీ ఏజెన్సీ పేరు చెప్పు. ఇన్ను అంతే చాలు. ఇక నీకు నేను ప్రేమతో చాలా మాట్లాడినా నీతోటి, సరే?
మరి మీకు చెప్తున్నాం కదా సార్.
నన్ను అర్థం చేసుకున్న మనిషి కావాలి, నాకు అర్థమైంది. నీ ఏజెన్సీ పేరు చెప్పు.
మీరు ఏం అర్థం చేసుకుంటున్నారు సార్?
ఏజెన్సీ పేరు చెప్పు. ఏజెన్సీ పేరు చెప్పు. ఇదిగో సార్ కాదు గీర్ కాదు, కానీ నువ్వు ఏజెన్సీ పేరు చెప్పు.
సార్ ఒక నిమిషం, ఒక నిమిషం సార్, ఒక్క నిమిషం అన్న, ఒక నిమిషం.
నువ్వు నీకు ఏజెన్సీ పేరు చెప్పు అన్న. ఇప్పుడు నా దిమ్మ తిరిగింది, నువ్వు ఇప్పుడు నాకు మైండ్ ఖరాబ్ చేస్తున్నావు. ఏజెన్సీ పేరు చెప్పు.
సరే సార్, ఎంత మాట్లాడతారో మాట్లాడండి, మీరు మాట్లాడిన తర్వాత మాట్లాడతారు.
నీ ఏజెన్సీ పేరు చెప్పు.
చెప్పండి సార్.
చెప్పకుండా ఫోన్ డిస్కనెక్ట్ చేసేయి, సరేనా?
మరి పెట్టండి సార్, పేమెంట్ కట్టేయండి సార్, లొకేషన్ కన్ఫర్మ్ చేయండి, ఆడికి వచ్చి మాట్లాడతాము.
నేను కట్టాను, ఒక్క రూపాయి కట్టాను అన్నా కదా నేను. రా, అరే రాబోయ్ రా, ఏ రా రా, ఏం పీక్తావు నేను కూడా చూస్తా రా, ఏం పీక్తావు నేను కూడా చూస్తా దా, ఏం పీక్తావు చెప్పు, ఏం పీక్తావు నేను కూడా చూస్తారా రా రా, ఉన్నారా ఇంటికానే ఉన్నారా?
దేనికి కట్టరు చెప్పండి, దేనికి కట్టరు, దేనికి కట్టరు సార్? సార్ ఇప్పుడు ఒకటి చెప్తాను సార్, ఇప్పుడు మీరు వాడారు, ఇప్పుడు ఒక నిమిషం వాడారు మీ సార్ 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 ఒక్క నిమిషం, మీకు నేను ఒకటి చెప్తానండి, మీకు మీరు ఏమన్నారు, నేను పార్ట్ పార్ట్ పేమెంట్ చేయను, సింగిల్ పేమెంట్ చేస్తాను, నాకు అంత క్యాపబుల్ ఉంది అని మాట్లాడుతున్నారు కదా. మరి ఇప్పుడు పార్ట్ పేమెంట్ చేయమంటే ఇప్పుడు మీరు ఇప్పుడు దానికి వెనకడుగు వేస్తున్నారు, మళ్ళీ దేనికి సార్ చెప్పండి?
నేను ప్రేమతో చెప్పిన, నేను ఓటీఎస్ చేస్తాను, సరేనా? నీకు అర్థమైతే ఇను, లేకుంటే మరి నువ్వే ఫోన్ డిస్కనెక్ట్ చేసిపోతావు. నేను చెప్తున్నా మళ్ళీ, నేను చాలా ఘోరంగా మాట్లాడతా. నేను నాకు మొత్తం నా కలెక్షన్ గురించి తెలుసు, కానీ వద్దు, ఇగో నాకు వద్దు, అవసరం లేదు.
మాట్లాడండి సార్, మాట్లాడండి, ఇబ్బంది లేదు, మాట్లాడండి.
మంచిగానే చెప్తున్నా. ఒక 3 డేస్ తర్వాత కాల్ చేయి, నీకు అప్డేట్ ఇస్తాను. ఒకవేళ కాలేదనుకో ఆర్టీపీ మెన్షన్ చేసి వదిలే కేసుని. నీ మీద అంత ప్రెషర్ ఉంటే ఇను ఇను
ఆర్టీపీ మెన్షన్ చేయమని మీ చెప్పడం ఏంటి సార్?
సరే, నువ్వు నేను కట్టను,
మీ పేమెంట్ కట్టండి సార్, పేమెంట్ కట్టమని చెప్తున్నాను. దేనికి కట్టరు సార్, దేనికి కట్టరు, దేనికి కట్టరు చెప్పండి?
నా ఇష్టం, నా పేమెంట్ నా ఇష్టం. నువ్వు ఎవరు చెప్పనికి?
అది మీ ఇష్టం కాదు, మీ అమౌంట్ కాదు అది, మీరు కష్టపడి సంపాదించింది కాదు, మీ ఇంట్లో వాళ్ళు సంపాదించింది కాదు, అర్థమవుతుందా?
నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు?
బ్యాంక్ అమౌంట్ అది, బ్యాంక్ అమౌంట్ అది, అర్థమవుతుందా?
అరే బాబు, నువ్వు ఎవరు బాబు? నువ్వు ఎవరు?
అర్థమవుతుందా సార్? ఒక నిమిషం ఒకటి చెప్తానండి, ఒక నిమిషం, మీకు నాలుగు ఏదో నాలుగు తెలుసని, ఒక నిమిషం, నాలుగు తెలుసని ఏదో మీకు మొత్తం తెలిసినట్టు మాట్లాడద్దండి, అర్థమవుతుందా?
నువ్వు ఎవరు? అరే నువ్వు ఎవరు? అరే నువ్వు ఎవరు బాబు?
మీకు తెలిసింది కొంచెమే, అర్థమవుతుందా?
అరే నువ్వు ఏం పీక్కుంటా పీక్కో, సరేనా? ఏం పీక్తావో పీక్కో అంటున్నా కదా, ఇంకేంది?
అర్థమవుతుందా? సరే సార్, లొకేషన్ ఎక్కడ కన్ఫర్మ్ చేయండి,
నువ్వు నీ ఎంప్లాయీ చెప్పు నాకు, కన్ఫర్మ్ చేసుకోవాలంటే నీ ఎంప్లాయీ చెప్పు.
మీరు లొకేషన్ కన్ఫర్మ్ చేయండి, లొకేషన్ కన్ఫర్మ్ చేయండి. సరేలేండి సార్, అక్కడికి వచ్చి మాట్లాడతాం, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి సార్.
సరే రా, వచ్చి ఏం పీక్తావు నేను కూడా చూస్తా, పీక్దుదా.
సార్ పద్ధతిగా ఆ మాట నేనంటే బాగోదు, మరి గుర్తుపెట్టుకోండి, అదే మాట నేనంటే బాగోదు, అర్థమవుతుందా?
అను అను, అరే అను అను,
అవతల వాళ్ళకి అనే రైట్ మీకు లేదు, నాకు లేదు, కాబట్టి నేను నా యొక్క డ్యూటీ చేస్తున్నా.
నువ్వు నీగో నేను ఎంత ప్రేమతో నీతో మాట్లాడుతుంటే నాకు మైండ్ ఖరాబ్ చేస్తున్నావు నువ్వు.
ఏం చెప్తున్నారు సార్, ఏం చెప్తున్నారు మరి? ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు చెప్పండి, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు?
గాడిదలు కాస్తున్నా, గాడిదలు కాస్తున్నా చెప్తున్నా కదా, నువ్వు కూడా వస్తే కాస్తావా?
34,000. సరే సార్, మీరు వర్క్ చేస్తున్నారు, ఆ వర్క్ పని చేస్తున్నారు, కాదనిలే, డబ్బులు వస్తాయి కదా దానికన్నా, ఆ డబ్బులే కట్టమని చెప్తున్నా.
దా నువ్వు కూడా కాదుదా గాడిదలు, దా నువ్వు కూడా గాడిదలు కాసుదా నాతోటి దా.
నాకు అంత అవసరం లేదు లేదు సార్, నాకు అంత అవసరం లేదు, ఓకేనా?
అందుకే ఏజెన్సీలో కూర్చున్నావు నువ్వు, అందుకే ఏజెన్సీలో కూర్చున్నావు.
సరేనా? పేమెంట్ కట్టమంటే రూల్స్ అన్నీ మాట్లాడుతున్నారు మళ్ళీ.
ఏజెన్సీ పేరు కూడా చెప్పలేకపోతున్నావు చిన్న నువ్వు. ఎందుకు చెప్పు ఆ జాబు?
మరి
అలాంటి జాబ్ ఎందుకు చేసుకుంటావు నువ్వు? ఏదైతే పని చేస్తున్నావో ఏజెన్సీ పేరు కూడా చెప్పలేకపోతున్నావు. సరే నీ మేనేజర్ పేరు చెప్పు, నీ ఏజెన్సీ ఓనర్ పేరు చెప్పు, ఏజెన్సీ ఓనర్ పేరు చెప్పు నాకు, నేను కూడా తెలుసుకుంటా.
ఏం చేస్తాను చెప్తే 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 ఏం చేస్తాను చెప్పండి సార్.
అసలు ఎవరైనా నీ మీద ఇంత ప్రెషర్ చేసిన ఆయనతో మాట్లాడతా. ఈ ఆయనకు ఫోన్ అంత ప్రెషర్ పెట్టి నీతో పని చేయించుకుంటుండు ఎవరైనా చెప్పు.
తర్వాత
నీ శాలరీ ఏమైనా ఓడిలో పెట్టిండా చెప్పు, నేను రిలీజ్ చేపిస్తా.
సార్ మీ పేమెంటే మీరు కట్టలేకపోతున్నారు, అవతల వాళ్ళ పేమెంట్లు ఏం తీస్తారు సార్ చెప్పండి.
అరే రాజా, నీకు ఒక విషయం చెప్తా అమ్మా బాబు, నీకు మా ఇంత ప్రెషర్ మీద పని చేయదు, హార్ట్ అటాక్ వస్తుంది, బీపీ నీకు, షుగర్ వస్తుంది నీకు, అర్థమైందా? ప్రెషర్ ఉంటే జాబ్ మానేయి, అంత ప్రెషర్ జాబ్ చేసే అవసరమే లేదు.
అర్థమైందా?
ఇప్పుడు జాబ్ మానేసి అందరూ మీలాగా అనిపించుకోలేము కదా సార్ అందరి దగ్గర, చెప్పండి.
అరే నేను నీకు ఏం అన్ని ఇంత ప్రెషర్లో నువ్వు జాబ్ చేసి ఏం అవసరం చెప్పు? కస్టమర్లతో నేను తిట్లు వినిపించుకుంటావు, ఏం అవసరం చెప్పు?
అదే.
అంతా నీకు ఇచ్చే 18, 20, 20, 25 కేలా చెప్పు. ఇన్సెంటివ్ కోసం చేస్తున్నావు నాకు అర్థమవుతుంది, కానీ కస్టమర్ చెప్పింది కూడా విను. నీ వల్ల ఏమవుతుందంటే కస్టమర్ ఇంటెన్షన్గా పోతాడు. ఇక నువ్వు ఏం పిక్కుంటా పీక్కోరా భయ్ నేను చూస్తా అంటాడు. ఏం చేస్తావు? ఎక్కువ ఎక్కువ అంటే నోటీసులు పంపిస్తావు, దానికన్నా ఎక్కువ ఏం చేస్తావు?